ఆరు పళ్ళు అక్కడ కేటగిరీ
ఆరు పళ్ళు. రెండు రెండు ఉంది. ఎర్ర.
మన ఈ ప్రదర్శనలో ఈరోజు 8 బహుమతులు ప్రకటించినటువంటి కమిటీ వారు ప్రకటించడం జరిగింది. ఒక జత వారిని కూడా నిరుత్సాహపరచకూడదని మంచి ఉద్దేశంతో 3000 రూపాయలు స్పెషల్ బహుమతి బహుకరిస్తున్నటువంటి మండలి శేషయ్య రాములమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మండలిని వెంకట్రావు గారు, చిరంజీవి గారు, వైఎస్ఆర్ అభిమాని వారి యొక్క కుమారుడు శేఖర్ బాబు గారు 3000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికలు బహుకరించవలసిందిగా మండలిని వెంకట్రావు గారు, చిరంజీవి గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జతతో రెండు పళ్ళ విభాగం ప్రదర్శన పూర్తవుతుంది. వెంటనే విజేతలు బహుమతులు బహుకరించుకోవాల్సి ఉన్నది. మొదటి బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు, మధ్యరాల ముప్పాల నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారు బహుకరిస్తున్నారు. వారిని వారి గారు వారి తరఫున పెద్దలు ఇచ్చేస్తున్నారు. వారు వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. వెంటనే బహుమతులు కూడా బహుకరించుకోవడం జరుగుతుంది. రెండవ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కడియం హనుమయ్య వెంకటరామమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సామయ్య గారు, ఆంజనేయులు గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. వేదిక ప్రయాసనం కావాల్సిందిగా బహుమతులు బహుకరించడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మూడవ బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కడియం పుల్లయ్య గారి కుమారుడు సుబ్బయ్య గారు వారి యొక్క ధర్మపత్ని పుల్లమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కొండయ్య గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. మీ బహుమతిని బహుకరించడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. నాలుగో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని కడియం వెంకటేశ్వర గారి కుమారుడు కడియం ఆంజనేయులు గారు, కడియం వెంకటేశ్వర గారు, నిమ్మల సంజమ్మ గారి జ్ఞాపకార్థం కడియం ఆంజనేయులు గారు, మోహన్ రావు గారు, తెలుగుదేశం పార్టీ ప్రెసిడెంట్ గారు అండ్ బ్రదర్స్ నిమ్మల అంకారావు గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము బహుమతులు బహుకరించవలసిందిగా. ఐదవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని శనవరపు శ్రీను గారు, జనసేన పార్టీ గ్రామ సర్పంచ్ గారు గౌరవ పెద్దలను ఆహ్వానిస్తున్నాము బహుమతులు బహుకరించడానికి రావాల్సిందిగా. ఆరవ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని గాజుల సుందరమ్మ గారి జ్ఞాపకార్థం భర్త నారాయణ గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము బహుమతిని బహుకరించవలసిందిగా. ఏడవ బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు మట్టా పిచ్చయ్య గారు వారి యొక్క ధర్మపత్ని భానుమతి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మట్టా రామచంద్రరావు గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. ఎనిమిదవ బహుమతి 4,000 రూపాయల మొత్తాన్ని తలారి కోటేశ్వరరావు గారు గ్రామ ఉప సర్పంచ్ గారు గౌరవనీయులు వారిని ఆహ్వానిస్తున్నాము. తొమ్మిదవ బహుమతి 3,000 రూపాయల మొత్తాన్ని మండలనేని శేషయ్య గారు రాములమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట్రావు గారు అలియా చిరంజీవి గారు వైఎస్ఆర్ అభిమాని వారి యొక్క తనయుడు ఎం శేఖర్ బాబు గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. వెంటనే బహుమతుల ప్రదర్శన అయిపోయి బహుమతుల ప్రదాన కార్యక్రమం పూర్తి అయిపోయిన వెంటనే రేపు ఉదయం జరిగేటటువంటి 4 పళ్ళ విభాగాన్ని ప్రారంభిస్తున్నామండి. ఇప్పటి వరకు 11 జతల వారి పేరు నమోదు చేసుకున్నారు. రేపు ఉదయం పోటీకి రేపు ఉదయం 7:30 పోటీలు ప్రారంభించబడతాయి. ప్రతి ఒక్కరు కూడా రేపు ఉదయం 7:30 అందరూ వచ్చి కార్యక్రమాల్లో పాల్గొనాలి. అదేవిధంగా రేపు 6 పళ్ళ విభాగంలో కూడా ప్రదర్శన నిర్వహించుకోవాల్సి ఉంది. రెండు విభాగాలకు ప్రదర్శన, 5వ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన, అదేవిధంగా సీనియర్స్ విభాగం జాక్పాట్ పోటీ కూడా ఏర్పాటు చేయడానికి కమిటీ వారు సన్నాహితులై ఉన్నారు.
మన ఈ ప్రదర్శనలో కన్సలేషన్ బహుమతి 3000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి మండలినేని వెంకట్రావు గారు, చిరంజీవి గారు, వారి యొక్క కుమారుడు రాజశేఖర్ గారు, శేఖర్ బాబు గారిని ఆహ్వానిస్తున్నాము.
సీనియర్స్ విభాగానికి బహుమతులు బహుకరించేటువంటి ఉత్సాహవంతులైనటువంటి దాతలు ఎవరైనా ఉంటే కమిటీ వారిని సంప్రదించి మీ పేరు నమోదు చేసుకోవాలి.
అసలు జాని కూడా లాగుతుండు నువ్వు అప్పుడప్పుడు ప్రజలను కూడా లాగుతుండు చుట్టూరు వచ్చిన వాళ్ళు.
కమిటీ వాళ్ళు కూడా లాగా ఒకసారి.
ఆ అమ్మలు కాదు జాన్ లాగు.
నేను సెక్యూరిటీ
ఎక్కడ కూర్చో, అక్కడ కూర్చో బాబు, అక్కడ కూర్చో.
బయట కూర్చోవాలి సెక్యూరిటీ.
ఏంది రామా, వాళ్ళు మా వాళ్ళు కాదు, వాళ్ళు రసికులు.
మగడాలు ఏడుకొండలు అంటే
ఎందుకు లేక పారిపోయలేదు భయ జాన్ లాగు
ఏరా ఊరికి అనుకున్నావా
కనుక్కున్నా రసికులే మేము జాని
మీరు? కండవ పడింది.
MS sports Geetha Madan Bhupal Yadav గారు, ఓబులాపురం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రామా భీమా. 250 అడుగుల దూరాన్ని 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
బండోడి బట్టి గట్టినారా?
బాబు ఇతరులు ఎవరు వెళ్ళొద్దు, తోకలు పట్టుకోకూడదు. ఏ బాబు,
బాయ్ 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 ఎవరు రాబాకండి.
నాలుగు పళ్ళ విభాగంలో మంచి కాంపిటీషన్ జతల ప్రదర్శన ఉంది. 7:30 నుండి పోటీలు నిర్వహించడం జరుగుతుంది. యాభై మంది సోదరులు సోదరీమణులంతా కూడా వచ్చి ఈ ప్రదర్శన కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాలను జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. రేపు ఉదయం 7:30 నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రేపు రెండు పూట్ల కూడా మధ్యాహ్నం కూడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది ఆరుపళ్ళ విభాగానికి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.